అందరికీ నమస్కారం అండి. బైబిల్ దేవుని నమ్ముకొని మోసపోయిన వ్యక్తులని ముగ్గురు వ్యక్తులని నేను చూపిస్తానండి. ఇంకా చాలా ఉన్నారు. బైబిల్ దేవుని నమ్ముకొని మోసపోయిన వ్యక్తులు చాలా ఉన్నారు. అది వీడియోలో లెంత్ అయిపోతుంది, మీకు బోర్ అవుతుంది కాబట్టి ముగ్గురు వ్యక్తుల గురించి చెప్తాను. దయచేసి మీరు వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. మీ సమయం వృధా కానివ్వకండి, కానివ్వను. నేను కూడా కంటెంట్ ప్రకారంగానే మాట్లాడుతుంటా. నేను ముఖ్యంగా గమనించండి హిందూ సోదరులారా, నేను ఈ వీడియో చేయవలసిన అవకాశం ఎందుకు నాకు వచ్చింది అంటే, క్రైస్తవులు మత మార్పిడి చేస్తూ జనాల్ని మత మార్పిడి చేస్తున్నారు. హిందుత్వంలో నుండి క్రిస్టియానిటీలోనికి కన్వర్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి వీడియోలు చెప్పి మన హిందూ సోదరులు ఎవరైనా క్రిస్టియానిటీలో కన్వర్ట్ అయ్యి ఉంటే వారిని తిరిగి మన దానికి రావాల్సిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాము. ఇక స్టార్ట్ చేద్దామండి వీడియోని. సో చూడండి, నంబర్ 1లో యోబు సంగతి చెప్తానండి. బైబిల్లో యోబు ఉంటాడు. దేవునికి భక్తుడిగా ఉండేవాడు. ఈ యోబు ఏం చేస్తాడంటే దేవునికి భక్తుడిగా ఉండేవాడు. కానీ దేవుడు అనుమతితో సాతాను అతని ఆస్తి, పిల్లలు అనారోగ్యానికి తీసేస్తాడు. సో ఇతడు ఏం చేస్తాడంటే సాతానుడు ఈ దేవునికి అడిగి ఇతన్ని నాశనం చేసేస్తాడు. దేవుడు వద్దనొచ్చు కదా, దేవుడు నాశనం చేయరదు కదా. కానీ ఈ సాతానుడు దేవుని అనుమతి తీసుకుంటారు. ఈ సాతాను దేవుడు ఇద్దరు ఒకటే, మీరు గ్రహించుకోనండి. వీళ్ళిద్దరు కలిసిమెలిసి ఉంటారు. వీళ్ళిద్దరు కలిసి మానవ జాతిని గేమ్ ఆడుకుంటాడు. కిట్టి గేమ్ లాంటివంటిది. కిట్టి గేమ్లో ఒకటి భయంకరమైన నింద మోపుతారు. మీరు ఈ గేమ్ గిన పాస్ అయితే మిమ్మల్ని డబ్బులు ఇచ్చి గొప్పవారిగా చేస్తాం, ఒకవేళ గేమ్లో గిన మీరు ఓడిపోతే మిమ్మల్ని చంపేస్తామని చెప్తారు. అట్లాంటి కిట్టి గేమ్ లాంటివంటిది బైబిల్ దేవుడు మరియు సాతాను ఇద్దరు ఆడుకుంటారు. దీంట్లో జ్వరపడిన వాడు మాకు పరలోకంకి దొరుకుతుంది అంటున్నాని లోకం ఏమన్నా పర్వాలే, లోకం ఉమిసిన పర్వాలే, వాళ్ళు ఏం కేర్ చేసుకునకుండా ఇలాంటి ఫాలో అవుతుంటారు. చూడండి, యోబు సంగతి మాట్లాడుతున్నాము. అతను తాను నమ్మిన తప్పు, అతను తాను ఏమీ తప్పు చేయలేనిదే వాదించాడు. చూడండి, ఈ యోబు ఏ తప్పు చేయలేదండి, అయినా అతని స్నేహితులు కూడా నిందించారు. ఈ యోబుకు భక్తిపరుడు, ఇతనికి కష్టాలు వచ్చాయి. చూడండి, యోబు కొంతకాలం దేవుని నమ్ముకొనే మోసపోయినట్లు అనిపిస్తుంది. దేవుడు ఎట్లా మోసపోయాడు, యోబు ఎంత మోసపోయాడు అంటే చాలా మోసపోయాడు. దిన్నం భక్తిపరుడు, ప్రార్థన చేసే వ్యక్తి, అలాంటి వ్యక్తిని అట్లా చేయొచ్చా?
ఇంకా చూడండి, మొదటి వ్యక్తి గురించి చెప్పాను కదా, ఇంకా రెండో వ్యక్తి గురించి, యోసేపు గురించి. యోసేపు చిన్ననాటి నుండే దేవుని కలలపై నమ్మకంతో జీవించాడు. ఈ యోసేపు ఏం చేశాడంట, చిన్ననాటి నుండి దేవుని ఇచ్చే కలలపై ఆధారపడి కుని ఉండేటాడు. ఎప్పుడైతే నా జీవితం భవిష్యత్ బాగుంటుంది అంటున్నాని. సో ఇతడు ఆశపడి ఉంటే ఈ దేవుడు ఏం చేశాడంటే ఈ యొక్క యాకోబు చరిత్రలో యాకోబు వంశంలోకి వెళ్ళి తీసేశాడు అతన్ని. ఇప్పుడు ఎఫ్రాయిము గోత్రం ఉండదు, ఇస్రాయేల్ గోత్రం ఉండదు, బెన్యామీను గోత్రం ఉండదు, సిమియోను గోత్రం ఉండదు, ఇలా 12 మంది గోత్రాలు ఉండయి. కానీ యోసేపు గోత్రం అని ఎక్కడైనా చూసారా? లేకుంటుందండి. గ్రహించండి, దేవుడు యోసేపుని ద్రోషించాడు. అతను ఎంతగా నీతిగా బతికిన కానన్నా, ఎంతగా న్యాయంకి బతికిన కానన్నా అతని చరిత్ర, అతని వంశంని తుడిచేశాడు. ఎక్కడ కూడా అతని వంశం కనిపించదు. యూద వంశంని నిలబెట్టుకాడు అతను. యేసుక్రీస్తు ఎవడి వంశంలో పుట్టాడు? యూద వంశంలో పుట్టాడు. ఎందుకని? యూద భయంకరమైన వ్యభిచారి కనుక అతన్ని ఎన్నుకున్నాడు. ఈ యోసేపు వంశంలో యేసుక్రీస్తుని ఎంచుకున్నాడు కదా, న్యాయంగా చెప్పండి ఈ వీడియో చూస్తున్నవారు. యోసేపు వంశంలో యేసుక్రీస్తుని ఎంచుకున్నాడు కదా, యోసేపు ఏ తప్పు చేయలేకుండా కదా బైబిల్ ప్రకారము. అట్లా వచ్చలేదు, యూదని ఎంచుకున్నాడు. సో యోసేపులో ఏ తప్పిదనం లేదండి. యోసేపుని దేవుడు ఎన్నుకునలేదు, ఇది దేవుని తప్పు. కానీ అతని సొంత అన్నలు అతన్ని అమ్మివేశారు. అప్పుడు అతను కారాగారంలో తప్పు నిందలు పడిపోయాడు. ఏ తప్పు చేయండి, ఏ అన్యాయం చేయండి, ఒక వ్యభిచారం చేశాడంటే పట్టబడి చెరసాలలో వేసించాడు. చాలా కాలం దేవుడు అతని తలపై ఉన్నారని తెలిసి ఉండలేదు. చాలా కాలం దేవుడు అతన్ని అంత బాధ పెడుతున్నా అంటే అతను తెలుసుకునలేదు. కానీ చివరికి అతను ఈజిప్ట్ దేశానికి ప్రధాని అయ్యాడు. తర్వాత ఏం చేశాడంటే ఈజిప్ట్ రాజ్యానికి ప్రధాని అయ్యిండు. సో అంతటితో అతని హ్యాండ్ అయిపోయాడు. అతని జీవితమే అతని చరిత్రలో లేకుండా, అతని సంతానాన్ని వృద్ధి చేయకుండా అతన్ని నాశనం చేసేసాడు. రెండో వ్యక్తి గురించి మీరు తెలుసుకున్నారు. ఇక మూడో వ్యక్తి గురించి తెలుసుకుందాము. బాప్తిసం ఇచ్చి యోహాను. ఆయన దేవుని యేసుని సూచించిన గొప్ప ప్రవక్త. ఇప్పుడు జనాలకు పరిచయం చేసింది ఎవరండి? యోహానే కదా. ఇదిగో లోక పాపములు మోసుకొని పోస్తున్న దేవుని గొర్రెపిల్ల అని చెప్తాడు కదా. సో కానీ ఆయన యేసుని గురించి పత్రిక చేశాడు. ఆయన జైలుకు వెళ్ళాడు. యేసుక్రీస్తు అంటాడు, చెరసాలలో ఉన్న వాడిని విడిపిస్తా అంటాడు కదా. యోహాను చెరసాలలో పడిండే, అతను ఎవ్వరు విడిపించలేదు. గ్రహించండి. జైలులో ఉండగా ఆయన సందేశించడము మొదలైంది. జైలులో ఉండి అతను సందేశించిండు. అరే మేము ఎవరి కోసం వెయిట్ చేయలే, ఇతడు యేసుక్రీస్తా కాదా, పోయి అడుగురి, నేను జైలులో పడ్డా, నన్ను ఎందుకు విడిపోయలేదు అంటే నన్ను తన శిష్యులు పోయి యేసుక్రీస్తుకు అడుగుతారు. యేసుక్రీస్తుకు అంటారు, ఓ యేసయ్య, మా యోహాను పంపించిండు, నీవేనా లేక వేరే వాళ్ళ గురించి మేము ఎదురు చూడాలా అని యేసుక్రీస్తుకు అంటాడు. అప్పుడు యేసుక్రీస్తు ఏమనలే, అరే బాబు మీ యోహాను విడిపించనీకి నేను వచ్చిన అంటున్నాని యోహాను విడిపించలే కదా అట్లా అన్నాడు. గుడ్డివారు చూస్తున్నారు, కుంటివారు నడుస్తున్నారు, చెవిటివారు వింటున్నారు, వెళ్ళి యోహానుకు చెప్పుని అంటాడు. ఏం చెప్పేదిరా బాబు, యోహాను తలగొట్టించి చంపేశారు. జైలులో ఉండగా ఆయన సందేశించడం మొదలుపోయింది. లూకా సువార్త 7వ అధ్యాయం 18-23 వచనాల్లో అతను సందేశిస్తాడు. చివరికి అతడు హేరోదు చేతిలో శిరచ్ఛేదం చేశారు. అంటే అతన్ని తల కొట్టించాడు. చూడండి, ఈ వీడియో లెంత్ అవుతుంటుంది కాబట్టి ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాండి. ఇంతవరకు వీడియో చూసినందుకు చాలా చాలా సంతోషం అండి. ఈ వీడియో యా పాస్టర్ కానీ ఎవరు కానీ వ్యతిరేకం కాదు, ఇది వాస్తవాలు, ఇది నిజము. నేను సత్యంతో చెప్తున్నా, ఎవరిని మోసపు చేయాలని కాదు. సో ముగ్గురు వ్యక్తులు జ్ఞాపకం ఉంచుకునండి, యోబు, యోసేపు, యోహాను. ఈ ముగ్గురు వ్యక్తులు దేవుని నమ్ముకొని మోసపోయి సర్వనాశనం అయిపోయారు, ప్రాణాలే తీసుకున్నారు. సో చూడండి, సో మీకు ఏదైనా డౌట్ సందేహాలు ఉంటే కమెంట్ చేసి చెప్పండి. సో ఇంతవరకు వీడియో చేసినందుకు జై హింద్, వందే మాతరం.